Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో kakarakaya pulusu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చిక్కగా పుల్ల పుల్లగా తియ్యగా చాలా బాగుంటుంది. అలాగే ఇది మనకి ఒక వారం రోజుల పైనే నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. కాకరకాయ పులుసుకి కాకరకాయలు అర కేజీ తీసుకున్నానండి. కాకరకాయల్ని బాగా కడిగి పైన లైట్గా చెక్కు తీసి ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. కొంచెం లావుగానే కట్ చేసుకోవాలి, మరీ పల్చగా కట్ చేసుకోకూడదు. ఇప్పుడు kakarakaya ముక్కలను ఒక గిన్నెలోకి వేసి ఇందులో కొంచెం పసుపు, ఒక అర స్పూన్ వరకు ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పుకి కొలత ఏముండదండి, నేను అర కేజీ కాకరకాయలకి ఒక అర స్పూన్ వరకు వేసుకున్నాను. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి ఒక్క అరగంట పాటు అలా ఉంచేసేయాలి. ఇలా ఉంచడం వల్ల కాకరకాయల్లో ఉన్న నీరు వచ్చేస్తుంది. అరగంట తర్వాత ఈ విధంగా ఉంటాయి. చూడండి, kakarakaya ముక్కల్లో నీరు వచ్చినట్టు అవుతుంది. ఇప్పుడు ఒకసారి కలిపి kakarakaya ముక్కల్ని గట్టిగా పిండి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయలో కొంచెం చేదు తగ్గుతుంది. ఒకవేళ మీకు ఇలా వద్దు అనుకుంటే డైరెక్ట్గా kakarakaya ముక్కల్ని వేయించుకోవచ్చు. అలాగే ముక్కలు ఇలా పిండి తీసుకోవడం వల్ల ఇవి క్రిస్పీగా కూడా వేగుతాయి, త్వరగా వేగుతాయి. చూడండి, ముక్కలన్నీ ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె కూడా కాస్త ఎక్కువే పడుతుంది. నూనె వేడయ్యాక kakarakaya ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి, సమానంగా వేగుతాయి. అలాగే మూత పెట్టాల్సిన అవసరం ఉండదు. మూత పెడితే kakarakaya ముక్కలన్నీ మెత్తన పేస్ట్ లాగా అయిపోతాయి. ఇవి వేగేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతాయి. అలాగే ఈ పులుసుకి ఇలా ముక్కలు వేయించి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంతో కొంత చేదు తగ్గుతుంది, రుచి బాగుంటుంది. కొంతమంది వేయించరండి, డైరెక్ట్గా పులుసు పెట్టేస్తారు. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా, ఈ విధంగా వేగాలి. కొంచెం క్రిస్పీగా ఉన్నట్టుంటాయి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే కాకరకాయల్లో ఉన్న గింజలు మాత్రం అస్సలు తీయద్దు, అవి వేగి క్రిస్పీగా ఉండి చాలా బాగుంటాయి. ఇప్పుడు అదే నూనెలో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకున్నాను అర కేజీ కాకరకాయలకి. ఇందులో కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. అలాగే ఇందులో పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 4 కాయలు, కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగాలి. అలాగే మీకు కావాలి అనుకుంటే ఆవాలు, జీలకర్ర, ఇంగు వేసి కూడా పోపు పెట్టుకోవచ్చు.
చూడండి, ఇలా బాగా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న kakarakaya ముక్కలు, పులుపుకు సరిపడినంత చింతపండు రసం, చింతపండు రసం ఎక్కువే పడుతుంది. నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకున్నాను. ఇందులో పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. తీపికి సరిపడినంత బెల్లం, బెల్లం కూడా ఎక్కువే పడుతుంది. నేను చిన్న కప్పుతో ఒక కప్పు వరకు వేస్తున్నాను. ఈ పులుసుకి బెల్లం, పులుపు ఎక్కువే పడతాయి. తగినంత కారం వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి పులుసు చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇది చిక్కబడ్డానికి కాస్త టైం పడుతుంది. అలాగే మీకు కొంచెం ఉడికిన తర్వాత రుచి చూసుకొని పులుపు చాలకపోయినా తీపి చాలకపోయినా ఇంకొంచెం చింతపండు రసం, బెల్లం వేసి ఉడికించుకోవచ్చు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. రంగు కూడా ఇలా పూర్తిగా మారిపోతుంది, చిక్కబడినట్టు అవుతుంది. ఇలా ఉంటేనే kakarakaya pulusu బాగుంటుంది. మీరు చింతపండు పులుసు తక్కువ వేసినా తీపి తక్కువ వేసినా కూడా ఈ విధంగా ఉండదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, kakarakaya pulusu తయారైంది. చాలా చాలా బాగుంటుంది. kakarakaya అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది. వారం రోజుల పైన నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఉండదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.